ఫస్ట్ టైం వండాలని అనుకుంటున్నా. సో రెసిపీ అయితే చూద్దాం రండి. Hello everyone, welcome back to my channel Anjali Trends. ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుంది ఈవినింగ్ అనమాట. బావ ఇప్పుడే ఆఫీస్ నుంచి రాగా మంచిగా వర్షాలు పడ్డాయి కదా, చింత చిగురు కనబడ్డదని కొంచెం చింత చిగురు అయితే తెంపుకొని వచ్చాడు. ఎగ్ చింత చిగురు వండమని. నేనైతే అసలు ఎప్పుడు ఎగ్ చింత చిగురు వండలే. ఇట్లా ఈ చింత చిగురు రెసిపీస్ అయితే అత్తమ్మ మస్తు చేస్తుంది, నేనైతే ఎప్పుడు వండలే. ఇదే ఫస్ట్ టైం అయితే వండమని అయితే తెచ్చిండు. ఎప్పుడైనా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడే అక్కడే వండుకొని తినేటోళ్ళం. ఇప్పుడైతే ఫస్ట్ టైం వండాలని అనుకుంటున్నా. సో రెసిపీ అయితే చూద్దాం రండి.
చింత చిగురు ఎగ్ కావాల్సింది ఫస్ట్ చింత చిగురు అనమాట. వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మనకు చింత చిగురు కూడా దొరుకుద్ది. ఇక్కడ నుంచి మార్కెట్లో అయితే బీభత్సమైన రేట్ ఉంది. మటన్కి ఎంత ఉందో చింత చిగురుకి అంతే ఉంది, సెవెన్ హండ్రెడ్ కేజీ అనమాట. మేమైతే మా ఇంటి దగ్గరనే దగ్గరలో చెట్టు ఉంటే మా బావ అయితే తీసుకొచ్చాడు. ఇట్లా లేత లేత చింత చిగురు అంతా తెంపుకొచ్చిన తర్వాత ఇట్లా రెండు చేతుల మధ్యలో ఆ ఆకులు అనేది రబ్ చేయాలన్నమాట. రబ్ చేస్తే ఏమైందంటే అట్లా ఫైన్ పౌడర్ లెక్క అవుతుంది. అదే మనమైతే కర్రీలో యూజ్ చేయాలన్నమాట. అట్లనే ఆకులు ఆకులు వేస్తే బాగోదన్నమాట. ఇట్లా ఫైన్ పౌడర్ లెక్క చేస్తే మంచిగా ఉంటుంది అనమాట కర్రీ. దాంట్లోకి అయితే ఇంకా ఆనియన్స్ అండ్ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. సేమ్ ఎగ్ కర్రీ లాగానే, కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది చూడండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చి ఆనియన్స్ వేసుకొని అయితే ఫ్రై చేయాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఈ కర్రీ ఎట్లా వండాలో కూడా తెలియదు అనమాట. కనుక్కొని మరి మా బావ కోసం ఇప్పుడైతే వండుతున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపును అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇట్లా అయితే ఎగ్ కొట్టి పోసుకోవాలన్నమాట. సో చుట్కీ కోసం ఏడుస్తుందని వెళ్ళేలోపు ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయాయి. మీరైతే చూసుకొని లైట్ బ్రౌన్ కలర్ రాగానే అయితే ఎగ్స్ ఇట్లా వేసేసుకోండి. దాని తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. ఇప్పుడు తీసిన తర్వాత ఈ స్టేజ్లో కారం ఉప్పు అయితే వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్ కారం and one tablespoon salt అయితే వేసుకున్నాను. ఈ టూ వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మంచిగా అవన్నీ కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. చింత చిగురు ఇప్పుడు సీజన్ కదా, అత్తమ్మ అయితే దీంట్లో ఎన్ని వెరైటీస్ చేస్తుందో. చింత చిగురు చికెన్ అని, చింత చిగురు ఎగ్, చింత చిగురు పప్పు, చింత చిగురు అట్టి చేపలు అన్నీ ఇట్లాంటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అయితే చేస్తాయి. ఆ కర్రీస్ అయితే మా బావకి పర్టికులర్గా చాలా అంటే చాలా ఇష్టం. వీలైతే మాకు కూడా ఇంకా చింత చిగురు దొరికితే ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ మీకు కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇది ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా చింత చిగురు అయితే దొరకాలి. నేను ఇట్లాంటి రెసిపీస్ మీకు చూపించాలని కోరుకుంటున్నాను. మంచిగా ఎగ్ మొత్తం రోస్ట్ అయింది అని అన్నప్పుడు చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసి ఒకసారి అయితే లిడ్ పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత చూస్తే ఇట్లా కుత కుత ఉడుకుతా చూసేలా. ఈ స్టేజ్లో మెయిన్గా మనం ఆ ముందు ఫస్ట్ తీసుకున్న చింత చిగురు అయితే ఇప్పుడు వేయాలి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేయాలి. నేను త్రీ ఎగ్స్కి గుప్పెడు చింత చిగురు తీసుకున్నాను, అంటే అది రబ్ చేసిన తర్వాత గుప్పెడు అయిందనమాట. మీరు ఇంకొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే టూ ఎగ్స్ అయితే వేసుకోండి గుప్పెడు చింత చిగురుకి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేసిన తర్వాత ఈ స్టేజ్లో ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని జస్ట్ కలిపేసి క్లోజ్ చేయడమే, అంతే. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. Tasty and easy recipe. ఇట్లాంటి ఎప్పుడు రొటీన్ ఎగ్ కర్రీ కాకుండా ఇట్లాంటి ఎగ్ కర్రీస్ కూడా మనం అప్పుడప్పుడు ట్రై చేయాలి. ఎందుకంటే చింత చిగురు సీజన్ కాబట్టి ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినడానికి అయితే మనం అందరం ట్రై చేయాలన్నమాట. సో ఇది అండి నా కర్రీ. ఫైనల్గా బావకు నచ్చిందో లేదో చూద్దాం.
ఎట్లుంది బావా?
బాగుంది, కొంచెం లైట్ ఉప్పు తక్కువ ఉంది.
విన్నారు కదా బావ ఏమన్నాడో, బాగుంది బట్ ఉప్పు అయితే తక్కువ ఉందని. ఎంతమంది దీనికి రిలేట్ అవుతారు చెప్పండి. ఇన్ని సిక్స్ ఇయర్స్ నుంచి వంట చేస్తున్నాను కానీ ఉప్పు అందాజ అయితే అసలు తెలియదు. మ్యాక్సిమం సప్పగానే వేస్తా, ఇష్టం కూడా వేయ, సప్పగానే వేస్తా. ఎంతమంది దీనికి రిలేట్ అవుతారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అస్సలు అంటే అస్సలు కరెక్ట్ అయితే వేయలేను. ఫైనల్గా చుట్కీ బావ ఇద్దరు తినేసిన తర్వాత అయితే నేను తింటున్నాను అనమాట. సో నేను తింటుంటా అంటే చుట్కీ పక్కన కూర్చొని ఏం చేస్తుందో చూడండి ఒకసారి. ప్లేట్ అక్కడ ఉంటే ప్లేట్తో ఆడుకుంటా ఉంది. కెమెరా అటు సైడ్ తిప్పగానే సైలెంట్ అయిపోయింది అనమాట. సో ఇదే అయితే నా చింత చిగురు ఎగ్ కర్రీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.